తులా రాశి వారికి కూడా ఈ మాసము చాలా అనుకూలంగానే విశేష రాజయోగముతో ఉన్నదని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. చేపట్టినటువంటి వృత్తి వ్యాపారాదుల యందు విశేషమైనటువంటి లాభాభివృద్ధితోటి, చేపట్టిందల్లా బంగారమై ప్రతి ప్రణాళిక యందు వారి పురోగతితోటి, ప్రతి పని యందు ఒక సాఫల్యతతోటి ఒక ఉత్తమమైనటువంటి ఒక మార్గములో వెళ్లేందుకు అవకాశం ఏర్పడుతోంది. కాకపోతే కొంత వీరి వ్యవహార శైలి వలన వీరు చెడ్డ పేరు తెచ్చుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఆచి తూచి అడుగులు వేయాల్సిందిగా వీరికి సూచన. నేను ఏ పని చేసినా అది సక్సెస్ అవుతోంది కాబట్టి అది ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే అహంకారంగా మారిపోకుండా ఆచితూచి అడుగులు వేసి మీకున్నటువంటి మంచి పేరు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం మీరు చెయ్యాలి. ఏ పని చేసినా మీరు విజయాన్ని సాధిస్తారు, అందులో సందేహమే లేదు. కానీ ఆ విజయాన్ని సాధించటం అనేటువంటి ప్రణాళికలో మిమ్మల్ని మీరు మర్చిపోయేటువంటి పరిస్థితిలోకి మీరు వెళ్లకుండా జాగ్రత్త పడండి. ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి అని చెప్పడం ఇక్కడ ఒక భావన అన్నమాట. ఆరోగ్య విషయంలో అంతా బాగున్నప్పటికీ కూడా కొంచెం బీపీ లాంటి సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉన్నది. అదే విధముగా విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయంగానే ఉంది. కొద్దిపాటి కష్టం వాళ్ళకి పడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఐఏఎస్, ఐపీఎస్ రంగాలలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వారి మాటకి తగిన విలువతోటి సమాజంలో వారు ఒక ప్రధానమైన పాత్రను పోషించే అవకాశం కూడా కనబడుతోంది. అంటే ఏ గుర్తింపు కోసమైతే వారు ఎదురు చూస్తున్నారో ఆ గుర్తింపును వారు పొందుతారు. వారు కళాకారులకి చాలా విశేషమైనటువంటి సమయం ఇది. రాజకీయ నాయకులకు ఒక ఉన్నత పదవి లభించేందుకు అవకాశం కనబడుతోంది. అంతేకాక లోహ వ్యాపారులకి వ్యాపారము కొంత నష్టము లేకపోయినా వ్యాపారము మందకొడిగా సాగుతుంది. షేర్లలో పెట్టేటప్పుడు లేదా ఇతరమైనటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు కొద్దిగా ఆచితూచి పూర్వార్ధము కంటే ఉత్తరార్ధములో ముందుకు వెళ్ళడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. గ్రహ నిర్మాణానికి సంబంధించి ఇంట్లో మీరు చేసేటువంటి సత్కార్యాలకు సంబంధించి కొన్ని ప్రణాళికలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. అంతా సానుకూలమైనటువంటి వాతావరణంలో ఆనందంగా సాగుతుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారము కూడా కుజునికి అభిషేకం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆవుపాలతో అభిషేకము చేయించుకోవడము, అవకాశం ఉన్న వాళ్ళు రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగుల జంటకి ప్రతిరోజు ఒక 11 ప్రదక్షిణలు ఉదయం పూట చేసుకోవడము చాలా విశేషమైనటువంటి పరిహారముగా చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ ఆశిస్తూ.